కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామంలో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు మనం చదువుకుందాం. ఇదివరకే నేను గెలిచి తినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తిని అని అయినను నేను అనుకునటం లేదు. కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు చేత పట్టబడి తినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందున్న దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ప్రేమగల మా నాయన, చదవబడిన ఈ మాటలను మాకు మీరే బోధించండి. పరిశుద్ధాత్ముడా మా మధ్యలో ఉండి మమ్మల్ని బలపరచండి. వినుచున్న వారిని ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా గమనించండి, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ మరి తాను దేని నిమిత్తమై ప్రయాసపడుచున్నాడో అన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తాను గురి యొద్దకే పరిగెడుతున్నానని, బహుమానం కొరకు పరిగెడుతున్నానని అనేక సంగతులు ఈ పత్రికలో రాసి ఉన్నాడు. గమనించండి, ఇప్పుడు చదువుకున్నటువంటి మాటల్లో మనము ముఖ్యంగా మూడు విషయాలను మనము గమనించినట్లయితే ఈ రాగున ఉన్నాయి. అవేంటంటే, నేను వెనుక ఉన్నవి లక్ష్య పెట్టకూడదు అని పౌలు తన్ను తాను లక్ష్య పెట్టకూడని సంగతులు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవది ఏంటంటే, ముందున్న వాటి కొరకై వేగిరపడాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడో విషయం ఏంటంటే, గురి యొద్దకే పరిగెత్తాలి. ఈ మూడు విషయాలను మనం కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఈ మూడు విషయాలను మనం ఆధారం చేసుకొని మరి పౌలు మనకు ఏమి చెప్పనై ఉన్నాడో ఆ విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఇక్కడ మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే ఎంతోమంది తాము దేన్ని అనుకుంటున్నారో, తమ మనస్సు దేన్ని వారికి బోధిస్తూ ఉందో, లేక ఈ లోకంలో మరి తాము చేయవలసిన కార్యాల విషయంలో అవి లోక సంబంధమైనవని, శాశ్వతంగా ఉండేవి కావని వారికి తెలియదు కనుక లోక సంగతుల మీదనే వారు గురి కలిగి ఎన్నో పనులు చేస్తూ ఉన్నారు. ప్రాణం పెట్టడానికి కూడా వారు వెనక తీయని వారు ఉన్నారు. వారు దేన్ని అనుకుంటున్నారో, దేన్ని సాధించాలనుకుంటున్నారో దాని కొరకై వారు ప్రయాసపడుతూ ఉన్నారు. అక్షయమైనటువంటి మరి ఆ కిరీటము కొరకు మరి మనము పరిగెత్తాలని పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రజలైతే, లోకంలో ఉన్నవారైతే క్షయమైపోయే కిరీటం కొరకు లేక క్షయమైపోయే బహుమానముల కొరకు వారు పరిగెడుతున్నారు అని మనం గమనిస్తూ ఉన్నాం. గ్రంథంలో కూడా అపోస్తలుడైన యోహాను చెప్తా ఉన్నాడు కదా, లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడంభం, అవి లోక సంబంధమైనవే, అవి స్థిరముగా నిలిచి ఉండేవి కావు. వాటన్నిటినీ దేవుడు ఒక దినమున తీసివేస్తూ ఉన్నాడు. అంటే అశాశ్వతమైన వాటి విషయంలోనే మనుషులు ఎంతో గురి కలిగి దాని విషయమై ఎంతో జాగ్రత్తగా దాన్ని పొందుకోవటానికి, లోకంలో ఉన్నటువంటి ఘనతను పొందుకోవటానికి, లేక లోకంలో ఉన్నటువంటి ధనమును పొందుకోవటానికి, లోకంలో ఉన్నటువంటి అనేక సంగతులను పొందుకోవటానికి మనుషులు గురి కలిగి పరిగెడతా ఉన్నారు. ఇక్కడైతే పౌలు సంఘానికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, గురి లేని జీవితము వ్యర్థమైపోతూ ఉంది. అయితే మన గురి లోక సంబంధమైన వాటి మీద కాదు, కానీ దేవుని సంగతుల మీద అక్షయమైన కిరీటము లేక అక్షయమైన బహుమతి పొందుట కొరకై మనం గురి కలిగి ఉండాలని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకనే దానికి కొన్ని సూత్రాలు చెప్తా ఉన్నాడు. ఏంటి ఆ సూత్రాలు అంటే, వెనక ఉన్నవి లక్ష్య పెట్టకూడదు. అంతేకాకుండా ముందున్న వాటి కొరకై, అనగా ముందున్న వాటి అంటే క్షయమైపోయేవి కాదు, అక్షయమైన కిరీటమును పొందుట కొరకై దేవుని ఉన్నతమైన పిలుపును అందుకొని ఆయన ఇచ్చే బహుమానముల కొరకై ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. అంతేకాకుండా గురి తప్పకూడదు అని జ్ఞాపకం చేస్తున్నాడు. గురి కలిగి మనం నడుచుకోవాలి. ఒక అథ్లెట్ ఉన్నాడు అనుకోండి, పరుగు పందెంలో తాను ఎన్నో దినములుగా, ఎన్నో మాసములు, సంవత్సరములు ప్రాక్టీస్ చేసి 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 తాను వెళుతున్నటువంటి ట్రాక్లో పర పరిగెత్తకుండా పక్క ట్రాక్లో మరి పరిగెత్తి ఆ గురిలేని వాని వల్లే తను తాను చూపించుకొని అక్కడ బహుమానాన్ని పొందకుండా పోతాడన్న విషయము మనకు తెలుసు. అందుకనే పౌలు చెప్తున్నాడు, మనము గురి కలిగి ఉండాలి. ఈ మూడు విషయాల్లో ఎంతో శ్రద్ధను మనం కలిగి ఉండాలని పౌలు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకైతే అందుకని మనము ఎంతో జాగ్రత్తగా మన యాత్రను, మన క్రైస్తవ యాత్ర, విశ్వాస యాత్రను మనం కొనసాగించాలని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. అయితే గతాన్ని మనము చూసినట్లయితే, లేక వెనక్కి తిరిగి మన యొక్క స్థితిని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వెనుకున్న వాటిని మర్చిపోకుండా మనం వాటినే జ్ఞాపకం చేసుకుంటే అవేం చేస్తాయంటే మన సంతోషాన్ని దొంగిలిస్తాయి. వెనుకున్న వాటిని మనము తలంచుకుంటే ఆ మన సంతోషము దొంగిలించబడుతుంది. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాస్తూ చక్కటి మాటను ప్రభువుని గురించి అక్కడ రాస్తా ఉన్నాడు. గమనించండి, పన్నెండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే ఇట్లా ఉన్నాయి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి శిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. గమనించండి, ఇక్కడ ప్రభువు మనల్ని పౌలు ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. మన ఎదుట ఉంచబడినటువంటి పందెంలో ఓపికతో మనం కూడా పరిగెత్తుదాము. మనకున్న మనకు ముందుగా నడిచిన వారు మన పితరులు, విశ్వాస వీరులు. పదకొండవ అధ్యాయంలో వారి లిస్ట్ ఉంది. విశ్వాస వీరులు తమ గురిని తప్పిపోకుండా గురి కలిగి వారు మరి కష్టమైన, నిందైన, సమస్య అయినా, వేదనైనా, దుఃఖమైన దాన్ని ఎదుర్కొని మరి వారు ఆ గురిని అందుకున్నారు. మరి వారందరినీ మనకు చూపిస్తూ ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మన ముంద ఉండగా మనము కూడా సులువుగా చిక్కులబెట్టు పాపములో నుంచి బయటపడి మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు మాదిరే ఉన్నారు. ఆయన చూడండి ఏం చేశాడట, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టినాడు, శిలువను సహించినాడు, మరి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. తాను పొందుతున్న అవమానం, ఆయనను అపహసిస్తూ ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభుల వారిని పిడిగుద్దులు గుద్దుతున్నారు. శిలువ మరణం ఎంతో మరి కఠినమైంది. అంత భారమైనటువంటి ఆ శిలువ మరణాన్ని సహించినాడట. కారణం ఏంటంటే తాను పొందబోయే ఆనందం, తాను పొందబోయే బహుమానము కొరకై వాటిని నిర్లక్ష్య పెట్టినాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని మన గతాన్ని మనము నిర్లక్ష్య పెట్టాలి. ఎందుకంటే మన గురి బహుమానముల కొరకై ముందుకు సాగుతాం. మూడు విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, వెనుకున్నవి మర్చ మర్చిపోవాలి, లక్ష్య పెట్టకూడదు. రెండవది, ముందున్న వాటి కొరకై వెగిలిపడాలి. మూడవది, గురి యొద్దకే పరిగెత్తాలి, అటు ఇటు పరిగెత్తకూడదు. పక్కన చూస్తే మునిగిపోయే ప్రమాదం ఉంది. కనుక మనము రెండు మూడు మాటలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఉదాహరణకు మనము ఆదికాండంలో భక్తుడున్నాడు యోసేపు. యోసేపు జీవితంలో తన అన్నలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అంతేకాకుండా పోతీఫరు భార్య పోతీఫరు కూడా ఆయన ఎంతో అవమానించినారు. ఆయన్ను మరి ఎంతో శోధించినారు. యోసేపును ఎంతో శోధించినారు. కానీ ఆ శోధనంతటిని ఆయన ఏం చేశాడట? సహించినాడు, ఓపికతో సహించినాడు. ఒక సమయం వచ్చింది, మరి తన అన్నలు తన తండ్రి ఉన్నటువంటి ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు, లేక ఆ దేశమంతా కరువు రాగా తన అన్నలు ఆహారము కొనుటక ఐగుప్తు దేశానికి వచ్చినాడు. అప్పటికి యోసేపు ఐగుప్తులో ప్రధానమంత్రి అయి ఉన్నాడు. ఆయన ఎన్నో హింసలు పొందినాడు, జైలు పాలైనాడు, అవమానం పొందినాడు, నిందలు వేయబడినాయి. అయితే వాటిని ఆయన జ్ఞాపకం చేసుకోలేదు. తన అన్నలు వచ్చినప్పుడు వారిని చూచి వారిని ఇట్లా అనలేదు, మీరు నాకు ఒక దినము నాకు కీడు చేసినారు, నేను ఇప్పుడు మీకు కీడు చేస్తాను అనుకోలేదు. కానీ గతాన్నంతా మార్చినాడు, వెనక ఉన్నవి ఏమాత్రము జ్ఞాపకం చేసుకోలేదు. జ్ఞాపకం చేసుకోకుండా వారిని ప్రేమించి చేర్చుకొని వారిని సంరక్షించటానికి తీర్మానం చేసుకున్నాడు. సంరక్షించడానికి తీర్మానం చేసుకున్నాడు కనుకనే తాను తన గురించి ఈనాడు యోసేపుని గురించి మనం ఈనాడు ఈనాడు మాట్లాడుకుంటా ఉన్నాం. యోసేపు వెనక ఉన్నవి మరిచిన వాడుగాను, క్షమించే గుణం కలిగిన వాడుగాను, తన సహోదరులను చేర్చుకునేవాడుగాను తానున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట ఇట్లా రాయబడింది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయుదు. కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించుము. దేవుని వాక్యం ఇట్లా చెప్తా ఉంది. రోమీయులకు రాస్తూ పౌలు చెప్తున్నాడు, నీ శత్రువు దగ్గ నీ శత్రువు నీ దగ్గరికి వచ్చినప్పుడు అతని మీద కోప్పడవద్దు, అతనికి క్షమించి అతనికి దాహమునకు నీళ్ళిమ్ము.
అతడు ఆకలికి ఉంటే అతనికి ఆహారం పెట్టు, కీడు చేసి జయించొద్దు, మేలు చేసి జయించు అని చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అన్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా వెనక ఉన్నవి మరిచే అనుభవంలో మనం ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో ప్రభు చెప్తున్న మాటను ఒకటి జ్ఞాపకం చేసుకుందాం. ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే పది పదకొండు పన్నెండు వచనాలు ఇట్లా ఉంది. నీతి నిమిత్తము హింసింపబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగు వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఇక్కడ చూడండి, హింసలు, అవమానములు, నిందలు, తిరస్కారములు అవన్నీ మన జీవితంలోకి వచ్చినప్పుడు వాటిని లెక్క చేయకండి. హింసింపబడిన వారు, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఇలా పలుకుతారు, వాటిని సహించండి అని ప్రభు అంటూ మీ కొరకు బహుమానము దాచి ఉంచబడి ఉంది. కాబట్టి ఈ గురి కలిగి ఉండండి అని ఆయన జ్ఞాపకం చేస్తాడు. ఏ గురి? వెనక ఉన్నవి మరిచే గురి. నీవు నేను ఎట్లా ఉన్నాం? వెనక ఉన్నవి మరిచే అనుభవం మనకుందా? గతంలో నిన్ను బాధ పెట్టిన వారు, హింసించిన వారు, నిన్ను తూలనాడిన వారు నీ ఎదుటికి వచ్చినప్పుడు వారిని క్షమించే మనసుని కలిగి ఉందా? కలిగి ఉన్నావా? వారిని ప్రేమించే మనసు నీవు కలిగి ఉన్నావా? వెనక ఉన్నవి మర్చిపోయే గుణాన్ని నీవు కలిగి ఉన్నావా? క్రైస్తవ విశ్వాస యాత్రలో మొట్టమొదటిది మనం వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడాలి అని జ్ఞాపకం చేయాలి. రెండవ మాట మనం చూసినప్పుడు ముందున్న వాటి కొరకై వేగిరపడే అనుభవం మనకు కలిగి ఉండాలి. వేగిరపడడం అంటే త్వరపెట్టబడడం. వేగిరపడడం అంటే ఆశతో మనము బహుమానం కొరకు, చూడండి, ఒక పరిగెత్తువాడు బహుమానం కొరకు ఎలాగ పరిగెడతాడు? ఇక రెండు అడుగులు వేస్తే నేను ఆ అద్దు దాటుతాను, నాకు బహుమానం రెడీగా ఉంది. త్వరపడి త్వరపడి ఆలస్యం చేయకుండా చేసే కార్యక్రమాలు. మరి ఆ గ్రంథంలో మనం చూసినట్లయితే ఏ ఏ విషయాల్లో మనం వేగిరపడాలి, ఏ విషయాల్లో మనం వేగిరపడాలి అన్నట్లయితే, ఒకటి, దేవుని కుమారుని అందలి విశ్వాసములో మనం వేగిరపడాలి. విశ్వాసమును కనపరచడానికి మనము త్వరపడాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎక్కడ నీవు విశ్వాసాన్ని చూపించాలో అక్కడ విశ్వాసాన్ని చూపించాలి.
ప్రభువునందు నీ విశ్వాసం ఉంచితేనే ఆ గురిలో లేక ఆ పరుగు పందెంలో నీకు బహుమానం. కాబట్టి ముందున్న వాటి కొరకై విశ్వాసంలో వేగిర పడే అనుభవం, విశ్వాసమును కాపాడుకునే విషయం. పౌలు అంటాడు కదా, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను అని. మన విశ్వాసాన్ని కూడా మనము కాపాడుకుంటేందు తీవ్రత మనం కలిగి ఉండాలి. దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. వేగిరపడ్డం అంటే తీవ్ర దాని విషయమై ఆశ కలిగి ఉండడం, దాని విషయమై ఎంతో ఆశ కలిగి ఉండడం. అంతేకాకుండా చూసుకుందాంలే, నేను రక్షింపబడినాను కదా, నిదానంగా విశ్వాసం ఉంచుదాంలే, ప్రస్తుతం జరగనీలే అన్నట్టుగా మన యాత్ర ఉండకూడదు. మన విశ్వాస మన క్రైస్తవ జీవితం ఉండకూడదు. యథాలాపంగా రొటీన్గా జరిగే కార్యక్రమాలు అన్నట్టుగా ఉండకూడదు. విశ్వాసములో నీవు తీవ్రత కలిగిన వాడవై ఉండాలని ప్రభువు జ్ఞాపకం చేస్తాడు. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే దేవుని పోలి నడుచుకున్నటకు మనము వేగిరపడాలి. మన కార్యాల్లో దేవుని పోలిక కనబడాలి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పౌలు ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభువు మనల్ని ఎలాగున మన జీవితాన్ని మార్చినాడో, లోకములో పాపములో శాపములో ఉన్నటువంటి మనల్ని ఆ ప్రియ ప్రభు పరిమళ వాసనగా చేసినాడట. గమనించండి, మొదటి వచనాన్ని చదువుతున్నాను. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తానే అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకోండి అని చెప్తా ఉన్నాడు. ప్రియులైన పిల్లల వలె పరిమళ వాసనగా ఉండటానికి కొరకే దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ప్రేమించి తన ప్రశస్తమైనటువంటి రక్తం చేత మన పాపములను కడిగివేసి మరి సువాసనగా మార్చాం. ఒకప్పుడు దుర్గంధం, పాపము అనే దుర్గంధం, చెడిపోయిన పాప రోత జీవితాన్ని ప్రభు ఏం చేసినాడంటే తన ప్రశస్తమైన రక్తం చేత మనల్ని పరిమళ వాసనగా చేసినాడు. పరిమళ వాసనగా మనల్ని చేసింటే మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆ పరిమళ వాసనను అనేకులకు పంచిపెట్టాలి. ఆ పరిమళం అనేకులకు తాకాలి, అనేకుల హృదయాలు, అనేకుల జీవితాల్లో తాకాలి. దాని కొరకే మనం ఏం చేయాలి? దినదినము పరిశుద్ధతను సన్మానించు వారముగా, ప్రభువు నీకు ఇచ్చిన రక్షణను బట్టి నువ్వు ప్రత్యేకంగా జీవించువాడవుగా, జీవించుదానవుగా నీవు ఉన్నట్లయితే ఆ పరిమళము అనేకులు చూచి ఆస్వాదిస్తారు. ఇదిగో ఆ సహోదరుడు, ఇదిగో ఆ సహోదరి ఒకప్పుడు దేవునికి విరోధంగా లేక దేవుని తమ హృదయంలో చేర్చుకొనక ఇష్టానుసారంగా లోకంలో మరి ఆ సాధారణ జీవితము జీవిస్తూ ఏ ప్రత్యేకత లేని వారై లోకంలో జీవిస్తూ ఉన్నారు. నేడైతే క్రీస్తు బిడలుగా వారు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు వారి జీవితాలు మార్చారు. వారు చూడు ఎలా ఉన్నారో అని మన పరిమళ వాసన వారికి తగులుతుంది. పౌలు ఒక మాట చెప్తాడు ఇంకొక కొలస్సీలకు రాసిన పత్రికలు ఏమంటాడంటే నాలుగవ అధ్యాయంలో ఆరవ వచనంలో ఇట్లా రాయబడింది, ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలిసికొని ఉండుట తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. రుచిగల జీవితం, రుచిగల జీవితం మనం కలిగి ఉండాలి. మన భాష, మన మాట, మన ఆలోచనలు, మన తలంపులు అవి అనేకులకు మేలుకరంగా ఉండాలని ప్రభువు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని పోలి నడుచుకున్నటలో మనం ఏం ఎట్లా ఉండాలట? వేగిరంగా దాన్ని ఆశతో అపేక్షించుతూ ఆశతో అపేక్షిస్తూ మన జీవితాన్ని కొనసాగించాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గమనించండి, ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే భక్తుడైన యోహాను రాసిన తన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనంలో ఇట్లా వ్రాయబడింది, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచినలా మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. ఇక్కడ ఇంకొక మాటను చూ చూస్తా ఉన్నాం మనం. ఆయన పిల్లలమని చెప్పుకున్నాము, ఆయన మన జీవితాన్ని కడిగినాడని చెప్పుకున్నాము, క్రీస్తు బిడ్డలుగా మేము ఈ లోకంలో చలామణి అవుతా ఉన్నాము. అట్లా చలామణి అవుతున్న సమయంలో ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం వెలుగులో నడచకుండా చీకట్లో నడిచినట్లయితే మనము అబద్ధమాడువారమును, అంతేకాకుండా సత్యమైన దేవుని ఎరగని వారముగా ఉన్నామని ఇక్కడ భక్తుడైన యోహాను జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి దేవుని పోలి నడుచుకునాలి మనము. ప్రతి విషయంలో ఎంతో జాగ్రత్తగా మన యాత్రను కొనసాగించాలని ప్రభు జ్ఞాపకం చేస్తాం. మూడో విషయాన్ని చూసినట్లయితే, ఒకవేళ ఈ లోకంలో మనం సాగుతున్నప్పుడు ఆయా సమయాల్లో బలహీనతల్లో పడిపోవచ్చు. అలాంటి సమయంలో ప్రభువును రుచి చూచిన వాడవైతే ఆయన దగ్గరికి వస్తావట. ప్రభువును రుచి చూచి ఉంటే, ఆ పరిమళ వాసన నీవు తెలుసుకొని ఉన్నట్లయితే అప్పుడు నీవు ఆయన దగ్గరికి వచ్చి సరి చేసుకోవటానికి వీలవుతుంది. గమనించండి, ఇక్కడ కీర్తన గ్రంథము భక్తుడు రాస్తున్న కీర్తనకారుడు రాస్తున్న ఈ మాటలు మనము చూసినట్లయితే, మరి దావీదు సౌలు వారి నుంచి తప్పించుకోవటానికి అమాలేకుల దగ్గరికి పోయినాడు.
అబీమెలెకు దగ్గరికి అబీమెలెకు దగ్గరికి పోయి ఇశ్రాయేలుకు శత్రువైనటువంటి శత్రురాజు దగ్గరికి పోయి చిక్కుకున్నాడు. చిక్కున్న సమయంలో ఎలాగో అక్కడి నుంచి విడిపించబడినాడు. విడిపించబడిన తర్వాత ఆయన రచించిన ఈ కీర్తనలో ముప్పై నాలుగు ఎనిమిదిలో మనం చూసినట్లయితే ఆయన ఇట్లా చెప్తున్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. నేను పొరపాటున సౌలు చేతిలోంచి తప్పించబడటానికి కొరకై అబీమెలెకు చేతిలో పడినాను. అక్కడ నేను చాలా ఇబ్బంది పడినాను. నేను చాలా నన్ను చంపేసి ఉండేవారేమో. అయితే నేనేదో పొరపాటు చేశానని ప్రభు సన్నిధిలో మొరపెట్టి అక్కడి నుంచి ఎలాగో తప్పించుకున్నాను. కనుకనే ఆ మాట ఇట్లా రాస్తూ ఇట్లా అంటున్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. రెండవ భాగంలో చూస్తే ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఒకవేళ నీవు నీ యాత్రా జీవితంలో, మన యాత్రా జీవితంలో మన అడుగులు తడబడినట్లయితే, మన అడుగులు తడబడితే ఆయన అంటున్నాడు, రుచి చూచి యెహోవాను తెలుసుకోండి, ఆయన దగ్గరికి రండి, ఆయన క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు. యెషయా గ్రంథంలో నలభైవ అధ్యాయంలో మనం చూస్తాం, చివరి వచనాల్లో ఇరవై తొమ్మిది వచనం చూసినట్లయితే ఇట్లా వ్రాయబడింది, సొమశిలిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. గమనించండి, సొమశిల్లి పడిపోయిన వారికి ఆయన లేవనెత్తాడు, కృంగిన వారిని లేవనెత్తువాడు, బలహీనులకు బలాభివృద్ధిని కలుగచేయవాడు. కాబట్టి ఆయన దగ్గరికి వస్తే నువ్వు సరి చేయబడతావు. ఈ విషయంలో నీవు వేగిరపడాలి. కాలు జారింది, పరిగెత్తుకుని ఆయన దగ్గరికి రావాలి. ఆయన నిన్ను పరిమళ వాసనగా చేసినాడు. ఆయన ఆయన నీకు విశ్వాసాన్ని నింపినాడు. విశ్వాసమును కర్త, దానిని కొనసాగించువాడు ఆయనే. నీలో విశ్వాసాన్ని పుట్టించింది ఆయనే, నిన్ను పరిమళ వాసనగా చేసింది ఆయనే. అంతేకాకుండా నీవు జారిపడినప్పుడు నిన్ను లేవనెత్తి సరిచేసి క్షమించి హక్కున చేర్చుకునేవాడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఈ విషయంలో నీవు వేగిరపడాలి. నీవెక్కడ వెనకబడినావో పరిగెత్తుకుని ఆయన దగ్గరికి రావాలని ఆయన జ్ఞాపకం చేస్తాం. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే గురి యొద్దకే మనం పరిగెత్తాలి, గురి కలిగి మనం పరిగెత్తాలి. గురి లేని వారి వలె మనము ఉండకూడదు అంటూ ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో చూసినట్లయితే పౌలు తన గురించి తాను చెప్పుకుంటా ఉన్నాడు. పౌలు తన గురించి చెప్తా, నేను పరిసయ్యుడను, నేను ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా పాటించువాడను, గమలీయేలు పాదముల యొద్ద నేను ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నవాడు. కావలయునంటే నేను శరీరమును ఆస్పదము చేసుకునవచ్చును, మరి ఎవడైనను శరీరము ఆస్పదం చేసుకున్న దల్చిన యెడల నేను మరి ఎక్కువగా చేసుకున వచ్చును అని తన చరిత్ర అంతా ఆయన చెబుతా ఉన్నాడు. నేను ఎనిమిదవ దినమున సున్నతి చేసుకున్నాను, హెబ్రీయుల్లో పుట్టినాను, ధర్మశాస్త్రంలో పరిసయ్యుడను, ఆసక్తి విషయంలో సంఘమును హింసించువాడను, అనిందుడను ధర్మశాస్త్ర విషయంలో అని జ్ఞాపకం చేస్తూ చివరికి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఏవేవి నాకు లాభసాటి అయి ఉండెనో వాటన్నిటినీ నేను పెంటతో సమానంగా ఎంచుకున్నాను. ఎందుకు పెంటతో సమానంగా ఎంచుకున్నాడట? పదే వచనం చూసినట్లయితే ఇట్లా ఉంది, ఏ విధము చేత నేను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపెట్టుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాను. చూడండి, పౌలు గురి యొద్దకు పరిగెత్తే విషయంలో తానికి ఏవేవి లాభసాటిగా ఉండేనో వాటన్నిటినీ త్యజించినాడు, వాటిని త్రోసివేసినాడు. పునరుత్థాన బలమును, ఇదిగో దేవుని చిత్తమును జరిగించువారు నిరంతరము నిలిచి ఉందురు అన్న మాటను స్వతంత్రించుకోవటానికి ఈ లోకంలో ఉన్న వాటిని తోసివేసినాడు. నీ నా జీవితం ఎట్లా ఉంది? లోక సంగతుల మీదనే మనము ప్రయాసపడుతున్నామా? కొరింథీయులకు రాస్తూ తొమ్మిదవ అధ్యాయం పౌలే ఇట్లా చెప్తా ఉన్నాడు, మనము గురి కలిగి బహుమానం పొందుట కొరకై పరిగెత్తాలి. తొమ్మిది ఇరవై నాలుగు ఇట్లా ఉంది, పందెపు రంగమందు పరిగెత్తు వారు అందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లు పరిగెత్తుడి, బహుమానం పొందినట్లు పరిగెత్తుడి అని చెబుతూ చివరిగా మరి తిమోతికి రాసిన రెండవ పత్రికలో తాను పొందిన బహుమానం గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నాలుగవ అధ్యాయము మరి ఏడవ వచనం చూసినట్లయితే, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. ప్రియుడా, ప్రియ సోదరి, గురి కలిగి మనం పరిగెత్తినట్లయితే, వెనక ఉన్నవి మరి మర్చిపోయినట్లయితే, ముందున్న వాటి కొరక వేగిరపడినట్లయితే బహుమానము నీది కూడా. బహుమానము నీకు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పౌలు తాను చెప్తా ఉన్నాడు, నేను గురి కలిగి నడిచినాను కనుక నాకు బహుమానం ఉంది. ఆ బహుమానం నాకు మాత్రమే కాదయ్యా, నీకు కూడా అంటా ఉన్నాడు.
అట్టి అనుభవం గుండా నీవు వెళ్తున్నావా? అట్టి ఆశ నీవు కలిగి ఉన్నావా? కలిగి ఉన్నట్లయితే ప్రభువు నువ్వు గురి కలిగి వెంబడించు. ఒకవేళ ఇంకా ప్రభువును ఎరగకుండా ఉన్నట్లయితే నిన్ను పరిమళగా పరిమళ వాసనగా లోకము నుండి శాపము నుంచి నిన్ను విడిపించి క్షయమైపోయే విషయాల మీద కాకుండా అక్షయమైనటువంటి బహుమానం నీకు ఇవ్వటానికి కొరకాయి, పరలోక రాజ్యమును నీకు ఇవ్వటానికి కొరకాయి యేసు తన ప్రాణాన్ని సిలువలో అర్పించినాడు. యేసు చేతులలో మేకులు కొట్టబడినాయి, కాళ్ళలో మేకులు కొట్టబడినాయి, తల మీద ముళ్ళ కిరీటము, ప్రక్కలో బల్లెపోటు, కొరడా దెబ్బలు. ఆయన నీ కొరకే తన రక్తాన్ని కార్చినాడు. అట్టి ప్రభువును నీ హృదయంలో చేర్చుకుంటావా? అట్టి ప్రభువును రక్షకుడుగా నీవు స్వీకరిస్తావా? స్వీకరించినట్లయితే ఆ బహుమానం నీకు కూడా ఆయన సిద్ధపరిచినాడు. అట్లు దేవుడు నీకు, సంఘమునకు, విశ్వాసులకు, ప్రభుని ఎరగని వారికి తన కృపనిచ్చి నిత్య రాజ్య వారసులుగా చేసి ఆనందింపజేయునుగాక. ప్రేమగల మా నాయన, మేము చెప్పుకున్నటువంటి మాటలు మీరు తండ్రి నాయన ఒక్కొక్కరి హృదయంలో నాటి ఫలింపచేయండి, మేలు కలిగించండి నాయన. గొప్ప రక్షణ, గొప్ప బహుమానమును పొందటానికి కొరకై గురి యొద్దకు పరిగెత్తు వారినిగా, గురి కలిగి జీవించు వారినిగా దేవా ఒక్కొక్కరిని నింపమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.